మందార మొక్కలకి ఎక్కువ పువ్వులు రావాలన్నా, మొగ్గలు ఎక్కువగా రావాలన్నా, మొక్క గ్రీనిష్గా పెరగాలన్నా మనం చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఈజీగా తయారు చేసుకుని ఇవ్వచ్చండి మొక్కలకి. అదేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను Uma. Welcome to my channel New Gardener. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు వాడిన తర్వాత మొక్క రిజల్ట్ అనేది ఏ విధంగా ఉన్నదో ఒక కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం వల్ల మీకు వీడియోలో ఏం చెప్తున్నాను అనేది పూర్తిగా అర్థమవుతుంది. మీరు చక్కగా దాన్ని పాటించి మీరు కూడా ఇన్ని పువ్వులు మొగ్గలు వచ్చే విధంగా మీ మొక్కల్ని హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఏం లేదండి, మనం మొక్కలకి చాలామందికి మందార మొక్కలు తెచ్చుకుంటారు, చాలా ఇష్టంగా వాటిని పెంచుతూ ఉంటారు. అవి చాలామందికి గ్రోత్ అనేది ఉండదు. గ్రోత్ ఉన్నా సరే చాలామందికి మొగ్గలు వస్తుంటాయి, అవి పండు బారిపోతూ ఉంటాయి, పువ్వులు అనేవి ఎక్కువ పూయవు, మొక్క హెల్తీగా ఉండదు. అలా కాకుండా మనం చాలా హెల్తీగా ఆకులు గ్రీనిష్గా మొక్కలు ఎక్కువ మొగ్గలతోటి ఎక్కువ పువ్వులు పూయాలంటే మనం ఎటువంటి లిక్విడ్స్ తయారు చేసుకొని ఇవ్వచ్చో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మన మొక్కలు ఎంత హెల్తీగా గ్రీనిష్గా మందారాలు ఎక్కువ పూయడానికి కారణం ఏంటంటే మనం ఎక్కువగా మొక్కలకి నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ అందించాలండి. పూల మొక్కలకి, కూరగాయ మొక్కలకు కూడా మనం ఇది వాడచ్చు, ఏ ఎటువంటి అభ్యంతరం ఉండదు. వంటింట్లో చాలా తక్కువ ఖర్చుతో మనం వాడే దాంతో, మన వంటింట్లో వాడే పదార్థంతో ఈ మొక్కలకి లిక్విడ్ అనేది తయారు చేసి ఇవ్వచ్చండి. చూడండి, మొగ్గలు అనేవి ఎలా ఉన్నాయో అన్నీ కూడా గ్రీన్గా ఉన్నాయి. మీకు ఎక్కడైనా మొక్క మొగ్గలు పండు బారిపోవడం, ఏదైనా తెగులు పట్టినట్టు ఎక్కడైనా కనిపిస్తుంది ఈ మొక్కకి? లేదు కదా. ఇంత హెల్తీగా నేను ఏ రకంగా అయితే పెంచుకుంటున్నానో మీకు ఈరోజు వీడియోలో తెలియజేస్తానండి. ఏం లేదండి, మన ఇంట్లో టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ టీ పౌడర్ని ఉపయోగించి మొక్కలకి మనం బంగారం లాంటి లిక్విడ్ అనేది తయారు చేసి మొక్కలకి ఇచ్చామంటే చాలా హెల్తీగా పెరుగుతాయి మొక్కలు అనేవి.
ఇప్పుడు టీ పౌడర్ తీసుకోండి. టీ పౌడర్ తీసుకుని ఒక స్పూన్ టీ పౌడర్ తీసుకుంటున్నాను. ఏ బౌల్ అయినా పర్వాలేదు. అది టీ పౌడరు ఒక స్పూన్ వేసుకుని దీన్ని వాటర్ వేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని అలా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఎక్కువ రోజులు అవసరం లేదు, ఒక twenty four hours one day అయితే సరిపోతుంది. మీరు ఉదయం నానబెట్టి మర్నాడు ఉదయం మొక్కలకి ఇచ్చుకోవచ్చు, లేదంటే ఈరోజు నైట్ నానబెట్టి మర్నాడు ఈవినింగు మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఆ విధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యేలాగా చూసుకోండి. దీన్ని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తే మనకి చిక్కటి ద్రావణంలాగా మంచి కలర్లో తయారవుతుంది. ఇలాంటి ద్రావణాలను తయారు చేసి మనం పది రోజులకి ఒకసారి ఇచ్చినా సరే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయండి. చూడండి లిక్విడ్ అనేది ఎలా తయారైందో, చాలా చిక్కగా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది కదా. ఇది ఇవ్వడం వల్ల మొక్క గ్రీనిష్గా తయారవుతుందండి. ఇప్పుడు నేను గ్లాసు తీసుకున్నాను కదండి, ఈ గ్లాసు లిక్విడ్కి వన్ is to three రేషియోలో దీన్ని డైల్యూట్ చేసుకోవాలి. ఈ టీ పౌడర్తో పాటు వేసేసినా పర్వాలేదు, ఆ టీ పౌడర్లో మళ్ళీ మనం వాటర్ వేసి ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచుకోవచ్చండి. లేదంటే అది వాటర్లో కలిపేసి మొక్క మొదల్లో పోసేసుకోవచ్చు. అది వేయడం వల్ల మొక్కలకి ఏమీ డ్యామేజ్ అనేది ఉండదండి. ఈ విధంగా వన్ is to three రేషియోలో తీసుకుని మనం మొక్కకి ఏదైనా లిక్విడ్స్ ఇస్తున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని ఆ తర్వాత లిక్విడ్స్ ఇచ్చుకున్నట్టయితే మొక్కలు చాలా తొందరగా లిక్విడ్స్ అనేవి తీసుకుంటాయి. ఎక్కువ ఏదైనా లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు మనం కారిపోయేలాగా ఇవ్వకూడదండి. ఒక రెండు గ్లాసులు ఇస్తే సరిపోతుంది ఈ మొక్కకి. నేను పది లీటర్ల బకెట్లో పెట్టానండి ఈ మొక్కని. అందులో సగం మట్టే ఉంది చూడండి, అయినా సరే ఇంత హెల్తీగా ఎక్కువ మొగ్గలు పువ్వులతో ఉన్నది మొక్క. మనం పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఇటువంటి లిక్విడ్స్ తయారు చేసి ఇచ్చామనుకోండి, మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. మొక్క అనేది పండుబారిపోకుండా, మొగ్గలు అవి రాలకుండా చాలా హెల్తీగా ఇలాగ మనం ఎక్కువ పువ్వుల్ని తీసుకోవచ్చు. చాలా ఇష్టంగా పెంచుకుంటాం కదా మనం మందార మొక్కల్ని. మనం వాటిని పాడవకుండా ఈ రకంగా మనం లిక్విడ్స్ తయారు చేసి ఇచ్చామంటే చాలా హెల్తీగా బుషీగా పెరుగుతుంది మొక్క. మొక్క ఆకులు గ్రీన్గా ఉన్నట్టయితే అది ఫుడ్ బాగా తయారు చేసుకుంటుంది. అవి గ్రీనిష్గా మొగ్గలు బుషీగా మొక్క బుషీగా తయారవ్వాలంటే మనం నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉన్న లిక్విడ్స్ మొక్కలకి ఇచ్చామంటే చాలా బాగా పెరుగుతుందండి. పశువుల ఎరువు అవి అన్నీ కూడా మన మందార మొక్కకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇదండి video. Thank you for watching.